పట్టణానికి చెందిన శ్రీ శరణాగతి గోష్ఠి ఆశ్రమంలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. పట్టణ ఆర్టీసీ బస్టాండ్ నుంచి వీఎస్ఆర్ కాలేజ్కి వెళ్లే రోడ్లోని ఖాళీ స్థలంలో శ్రీ శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో పన్నెండవ శ్రీ ధనుర్మాస వ్రత మహోత్సవాలు కొనసాగుతున్నాయి. ఆశ్రమ పీఠాధిపతి శ్రీ నరేంద్ర రామానుజదాస స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో భాగంగా పదకొండవ రోజైన శుక్రవారం మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో సామూహిక లక్ష్మీనారాయణ పూజల్లో పాల్గొన్నారు. శ్రీ గోదా రంగనాథుల ఆశీస్సులను అందుకున్నారు.
మన తెనాలిలో జరిగేటువంటి మన శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో జరిగేటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఈరోజు పదకొండో రోజు ఎంతో వైభవపేతంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన శరణాగతి గోష్ఠి వారి నిర్వహణలో ఆచార్యులైనటువంటి చిన్నజీయర్ స్వామి వారి పరిపూర్ణ మంగళాశాసనంతో గోదాదేవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపిక నిద్రలేపుతూ ఈరోజు ఆరవ గోపికని నిద్రలేపుతూ, అమ్మా నీ దగ్గరికి రావటమే నీ స్నేహమే మాకు కావాలి, నీ స్నేహం ఉంటే పరమాత్మ స్నేహం లభించినట్లే, అలాంటి దానివి నీవు అని భగవత్ సన్నిధానానికి వెళుతూ రానటువంటి వారిని కూడా వచ్చేటట్లుగా మనస్సు కరిగేటట్లుగా చేసి వారిని తీసుకుని పరమాత్మ దగ్గరికి వెళ్ళింది. ధనుర్మాసం అంటే ఏదో మనం భక్తి కాదు, భక్తితో కలిగినటువంటి స్నేహం. ఈ సమాజం అంతా కూడా స్నేహంతో మెలగాలి. ఆ స్నేహాన్ని తిరుప్పావై నేర్పుతుంది. అందుకని తిరుప్పావై వ్రతం అంటే సమాజ హితవ్రతం. అందుకని వేదములో ఉన్నది, శాస్త్రములో ఉన్నది, ఉపనిషత్తుల్లో ఉన్నది అన్నిటి సారం తిరుప్పావై వ్రతం.